ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే మనం ఇంతకు ముందే వరి గురించి ఒక వీడియో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏం టాపిక్ మాట్లాడుకుంటున్నాము అంటే, ఎక్కువగా వరిలో వచ్చే సమస్య మొగి పురుగు. మొగి పురుగు ఎక్కువగా వస్తుంది. మొగి పురుగు లేదా కాండం దొల్చే పురుగు. ఇది మనకు వస్తే మొత్తం వరి అంతా లాస్, అన్ని రోజులు మనం పడిన కష్టం అంతా వృధా అవుతుంది. మొగి పురుగు అంటే అది కాండం లోపలికి వెళ్ళి మన కంకిని, పాలు పోసుకునే కంకిని వచ్చేసి అది కొట్టేయడం జరుగుతుంది. ఆ పురుగు లోపలికి వచ్చి మళ్ళీ చిన్నగా అప్పుడే నారు వేసిన దశలో కూడా, అందుకే కంపల్సరీ నారు వేసినప్పుడు ఇలా కొనలు కట్ చేసుకొని నారు నాటుకోవాలని చెప్తా ఉంటారు. ఎందుకు అంటే ఈ ఆ కొన ఆకుల మీద అవి గుడ్లు పెట్టుకోవడం జరుగుతుంది, ఆ రెక్కల పురుగులు. దాని వల్ల కూడా అవి పురుగులు బేబీస్ అయ్యి దీని లోపలికి వెళ్ళిపోయి లోపల కొరికేస్తా ఉంటాయి. అందుకే మొత్తం కూడా ఎండిపోతా ఉంటది. అది మొగి పురుగు మనకు అంత డ్యామేజ్ చేస్తది. ఎన్ని మందులు కొట్టినా, ఎన్ని కెమికల్స్ కొట్టినా, ఒక లాస్ట్ 2 years back అనుకుంటా కరీంనగర్ డిస్టిక్ అటు సైడ్ మొత్తం లాస్ వచ్చింది, మొత్తం వరినే కోల్పోయినారు. ఎందుకంటే అది పురుగు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి పైనుంచి మనం ఎన్ని స్ప్రేలు చేసినా వృధా అవుతుంది. అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తాము అంటే, మనం ఇంతకు ముందు సివిఆర్ పద్ధతిలో మాట్లాడుకున్నట్టు మట్టి ఆముదము కలిపి స్ప్రే చేస్తాము. మళ్ళీ మట్టి ఆముదం కలిపి చల్లడము జరుగుతుంది భూమిలో. ఆ వాసనకు, ఆముదం వాసనకు అది పురుగు రాకుండా ఉంటది, తల్లి పురుగు అని. ఒకవేళ అది వచ్చి గుడ్లు పెట్టి ఆల్రెడీ లోపలికి పోయి ఉంటే ఏం చెయ్యాలి అన్నదానికి కూడా మనము మిర్చి, వెల్లుల్లి, అల్లం వేసుకొని 3G technique, 3G technology అనుకొని మాట్లాడుకోవడం జరిగింది. అయితే ginger, garlic and green chilli వేసుకో 3G అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇంకా అప్పటికి ఇంకా తగ్గకపోతే మనం ఏం చేసుకుంటాము అంటే, ఈ సంవత్సరం మేము ఏం చేసుకోవడం జరిగింది అంటే, మా ఫ్రెండ్స్ వాళ్ళ సలహా తీసుకొని చేయడం జరిగింది. నేను ఏంటిదంటే మనం వేపపిండి అది దుక్కులో వేసుకోవడం జరుగుతుంది. అయితే మళ్ళీ ఇంకా మనం ఏం చేసుకుంటామంటే వేపపిండిని మేము ఈసారి తీసుకొని ఏం చేసామంటే, వేపపిండి తీసుకున్నాం. ఒక ఎకరాకు 2 క్వింటాల వరకు వేపపిండి తీసుకోవడం జరిగింది. ఆ యొక్క వేపపిండిని అంతా కింద వేసుకొని ఒక దాని మీద పరదా మీద పరుచుకొని దానికి ఏం చేసుకున్నాము అంటే మనము బయో ఫర్టిలైజర్స్ అండి. బయో ఫర్టిలైజర్స్ అంటే మీకు అందరికి తెలిసిందే, బ్యాక్టీరియాస్.
NPK bacteria, phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria, zinc solubilizing bacteria, దీంతో పాటు ట్రైకోడెర్మా, సూడోమోనాస్. ఈ ట్రైకోడెర్మా అన్నది వేరుకుళ్ళు వాటిని తర్వాత వేరు చాలా హెల్దీగా పెరగడానికి హెల్ప్ చేస్తది. ఇలా మంచిగా తెల్ల వేర్లు అవి రావడం జరుగుతుంది వేరుకు. ఇది మనం వరి నాటుకొని ఇప్పటికి 13 డేస్ అయిపోయింది. 15 రోజులు పంట కావస్తుంది. ఇది 15 రోజులు అయ్యింది వరి నాటుకొని. వేర్లు చూడండి ఎంత బాగా పీచు వేర్లు, ఇవన్నీ తెల్ల వేర్లు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇలా హెల్దీగా తెల్లగా రావాలి వేర్లు. ఇలా వచ్చినప్పుడే పంట మనకి ఏపుగా బాగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు ఏం చేసాము దానికి సొల్యూషన్ గా అంటే వేపపిండికి అవన్నీ పట్టించాం, బయో ఫర్టిలైజర్స్ పట్టించి దాన్ని మనం బాగా ఈ యొక్క వరి పొలంలో చల్లించడం జరిగింది. అలా చల్లించడం ద్వారా ఏమైతుంది అంటే ఆ వేప చేదు అంతా బాగా నీళ్ళలోకి దిగడం వల్ల ఈ మొక్క వేర్ల ద్వారా ఆ చేదుని పీల్చుకొని మొక్కలోకి తీసుకుంటుంది. ఒకవేళ ఆ పురుగు ఉంటే చనిపోవడం జరుగుతుంది ఆ చేదు ద్వారా. మళ్ళీ ఇంకేం చేస్తాము, దీనికి బయో ఫర్టిలైజర్ కూడా స్ప్రే చేస్తాం, బీవీఎం. ఆ పురుగు ఉన్న గుడ్లున్న మట్టి స్ప్రే చేసుకుంటేనే చచ్చిపోతాయి. ఉట్టి మట్టి స్ప్రే చేసుకుంటే గుడ్లు అవి ఉంటే చచ్చిపోతాయి. పైన పచ్చ పురుగు అది ఇది ఆకు గోకి పురుగు అవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. అయితే ఇంకా మనం ఏం చేస్తాము అంటే ఒకవేళ వేప పిండి దొరకని వాళ్ళు ఆముదం పిండి తీసుకున్నట్లయితే ఆముదం పిండికి వేప నూనె, ఆముదం పిండి అయితే ఆముదం పిండికి ఖచ్చితంగా మనం వేప నూనె అన్నది పట్టించుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరాకి మనం 2 లీటర్ల 2 క్వింటాల ఆముదం పిండి, దానికి 2 లీటర్ల వేప నూనెను బాగా పట్టించి దానికి బయో ఫర్టిలైజర్స్ కూడా పట్టించి చల్లుకోవడం వల్ల ఈ వేప నూనె వల్ల చేదొస్తుంది, ఆముదం పిండి వల్ల బలం వస్తుంది, తర్వాత బయో ఫర్టిలైజర్స్ వల్ల రూట్ గ్రోత్ ని బాగా గ్రో చేస్తాయి, అన్ని న్యూట్రియంట్స్ ని సాల్యుబులైజ్ చేసి మొక్కకు అందిస్తాయి. తర్వాత ట్రైకోడెర్మా ఉండడం వల్ల మనకు రూట్ గ్రోత్ బాగుంటది, మొక్క హెల్దీగా గ్రో అవుతుంది, వేరుకుళ్ళు సమస్యను తగ్గిస్తుంది. తర్వాత మనకు వర్షాలు గాలులు వచ్చినా గానీ మన మొక్క అన్నది చాలా స్ట్రాంగ్ గా ఉంటది, కింద పడిపోకుండా ఉంటది. ఇన్ని లాభాలు ఉన్నాయండి. అది ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు మట్టి ఆముదము స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత 1 లేదా 2 సార్లు పంటకాలం మొత్తంలో బయో పెస్టిసైడ్ కూడా స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనం వరిని చాలా సక్సెస్ఫుల్ గా పండించుకున్న వాళ్ళం అవుతాం. కలుపు తీసుకునే ముందు మనం ఆ పిండి చల్లించుకున్నట్లయితే అది తొక్కడం వల్ల భూమిలోకి వెళ్ళిపోతుంది. చాలా బాగా సక్సెస్ఫుల్ గా పండించుకున్న వాళ్ళం అవుతాం. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.